తన భర్త కోసం ఎదురుచూపులతో గట్టుపై కూర్చుని వయ్యారాలు ఒలకబోస్తూ కాలం గడుపుతున్న ఈ సుందరాంగి అంతరంగాన్ని వచన కవిత్వం ద్వారా వర్ణించాలనిపించింది. మధురమెక్కడుంది? సంధ్యవేళ ఆరుబయట సొలసి కూర్చున్న ఈ ఆడతనంలో ఆణువణువునా ఇమిడి ఉంది. బండపై కుటీరములు ఆంచిన ఆమె నడుమంపులలో నలుగుతూ ఉంది. అలసిన ఆ పాదాల పద్మపుటంచులలో కమిలి ఉంది. నల్లని కూరుల నయగారాలలో చెరిగి ఉంది. మెలికల వాగు వంటి సన్నని వెన్నులో నిగిడి ఉంది. నెమలి నయనముల రెప్పలలో వాలి ఉంది. కనుబొమ్మల కవ్వింతలలో కుదిరి ఉంది. గాజుల గలగలలలో అమరి ఉంది. మువ్వల సవ్వడులలో మీటి ఉంది. మకరందపు చక్కెర చెక్కిళ్లలో తీయందనమై దాగుంది. అమృత ఆధరములలో మధురసం కారుతోంది. ఈమె ప్రమేయం లేకనే వికసించే కలువబాల కదలికలు గంభీర సరోవరం చుట్టూ మొలిచి కలకల నవ్వుతూ వేల కబుర్లు చెప్పే గడ్డిపరకల కంఠస్వరాలు పచ్చని పంట పొలాల మీదుగా పారాడుతూ వచ్చి కొంగులా నుంచి ముద్దిచ్చిపోయే పైరగాలి బిగి కౌగిళ్ళు. అలసిపోయి వచ్చే పరిణాయకుణ్ణి అలరించడానికి ఎరుపెక్కిన సాయం సంధ్యారక్తిమలో అర్ధరాత్రి తోట నదరగొడుతూ గుప్పున విరిసిన విరజాజుల సురభిళ సౌందర్యంతో గంధపు పరిమళంబులు ఆమె దేహమంతా ఆవరించి పరిణాయకుని కోసం ఎదురుచూసే ఆమె సంధ్యావేళ సోగకన్నుల్లో నిక్షిప్తమై ఉంది ఈ మధురం. అర్ధబాధ్యతను పంచుకునే ఈ అర్ధాంగి అధరములను అందుకునేందుకు గాడెద్దులా స్వేదం చిందించే పరిణేత శ్రామికత్వంలో ఉంది ఈ మధురం. అతడెప్పుడొచ్చునో, ఈ సతి కన్నులలో కాంతులెప్పుడు ప్రసరించునో.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.